హాయ్ అండి, ఎలా ఉన్నారు? Good morning. ఇవాళ రెసిపీ పొటాటో ఫ్రై, అంటే బంగాళదుంప ఇగురు అనమాట. ఉల్లిపాయలు వేసేసి బంగాళదుంపలు ఉడకబెట్టేసేసుకుని ఇగురు వేసుకుంటాం అనమాట, ఫ్రై లాగా. దీనికి కావాల్సినవి నేను ఒక అర కేజీ బంగాళదుంపలు తీసుకున్నాను, ఒక 3 పెద్ద ఉల్లిపాయలు. అంటే ఉల్లిపాయలు మేము ఎక్కువ వేసుకుంటాం మా కూరలో గ్రేవీ కోసం, పొడవుగా కోసేసి. మీకు కావాల్సిన ఉల్లిపాయలు సరిపడా, మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ, లేదా తక్కువ కావాలంటే తక్కువ. నేనైతే పెద్ద పెద్ద ఉల్లిపాయలు 3 తీసుకున్నాను. ఒక అర డజన్ పచ్చిమిర్చి తీసుకున్నాను. ఫ్రెష్ కరివేపాకు, మంచి వాసన వస్తుంది. ఫస్ట్ బంగాళదుంపలు ఉడకబెట్టేసుకోవాలి. నేను ఉడకబెట్టేసానండి, టైం వేస్ట్ అవుతుందని చెప్పేసి. ఇప్పుడు ఈ తోలు తీసుకోవాలి. ఈలోపు ఉల్లిపాయలు కట్ చేసేసుకుందాము. ఈ బంగాళదుంప కూర మనకి రసం పెట్టుకుంటే రసంలోకి పప్పుచారులోకి వాటికి బాగుంటుంది. ఉడకబెట్టి ఫ్రై అనమాట. మామూలుగా ఉడకబెట్టకుండా కూడా ఫ్రై చేస్తారు, అది డీప్ ఫ్రై అనమాట. ఇది మామూలుగా ఇగురు అంటారు దీన్ని, ఫ్రై అంటారు, ఇగురు, బంగాళదుంపలు ఇగురు అంటారు. ఇవాళ లేట్ అయిపోయిందండి వంట, లేట్గా లేసాము. రాత్రి అంతా బిట్టు బాబుకి జ్వరం అనమాట, అందుకని. మా పాపదేమో సర్జరీ ఏమో పోస్ట్ పోన్ అయింది. జలుబు దగ్గుంటే సర్జరీ చేయరంటండి. బాగా జలుబు దగ్గుంది పాప, దానికి మెడిసిన్స్ ఇచ్చారు. మళ్ళీ మంగళవారం పోస్ట్ పోన్ చేశారు, మంగళవారం అన్నారు. అందుకని ఇవాళ వీడియోలు అప్లోడ్ చేస్తాను, లేకపోతే సర్జరీ ఉంటే 2 డేస్ నేను అక్కడే హాస్పిటల్లో ఉండాలి. హెల్త్ ఇంపార్టెంట్ అండి, అందరూ హెల్త్ చూసుకోండి. డబ్బులున్నా ఎన్ని కోట్లున్నా కూడా హెల్త్ ఇంపార్టెంట్. ఇవి కట్ చేసేసుకుందాం చక్కగా. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాగుంటే కామెంట్ పెట్టండి, బాగోపోయినా కామెంట్ పెట్టండి బాగాలేదని. అమ్మా ఎన్ని వాటర్ తాగుతావు డాలి? హాయ్ చెప్పు, అదిగో హాయ్. పప్పతీ అంట. ఏ ఏ ఏ ఒకటే వాటర్ పిచ్చండి డాలీకి. వాటర్ పారబోయడం, ఇల్లంతా పోయడం. ఇదిగో కాచి చల్లార్చి ఇచ్చినా కూడా అన్నీ పారబోయటమే. ఇదిగో thank you. ఏది ఇచ్చినా thanks చెప్పుద్ది డాలీ. ఈ కట్టర్ అయితే స్పీడ్ కటింగ్ వస్తుందండి, అది చెక్కలాగా ఉంది అయితే కొంచెం స్లో అవుద్ది. అందుకని ఈ కట్టర్తో కట్ చేస్తాను ఎక్కువ. ఉల్లిపాయలు అవి కూడా స్పీడ్గా అయిపోద్ది. నోటికి ఏమి రుచి ఉంచట్లేదండి, ఏ తినాలన్నా కూడా. అన్నాలు అయితే వండటం పారబోయటం సరిపోతుంది మా పని అయితే. బిట్టి బాబుకి జ్వరం, మా పాపకు బాగాలేదు, బా అన్నం వండటం పారబెట్టడం. అమ్మా ఇక్కడే నానా, ఇక్కడే. అబ్బా అమ్మమ్మ అమ్మమ్మ.
ఈ బిట్టుబాబు జ్వరం వస్తే నైట్ వస్తూ ఉంటా, పగలు అసలు రాదు. నైట్ అంతా జాగారం చేయాలి, భయం. 100 దాటిందంటే కాపురం పెట్టాలి, తడిగుడ్డ వేసి పెడతాము. క్లాత్ గోరువెచ్చని నీళ్ళలో క్లాత్ తడిపేసి 100 దాటితే టెంపరేచర్ అది పెట్టండి పిల్లలకి. ఈ జ్వరాలతో పిల్లల్ని జాగ్రత్త చూసుకోవాలమ్మా. ఉల్లిపాయ ఏడిపేస్తుంది, అయిపోయింది. కట్ చేసేసుకున్నాను ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. నెక్స్ట్ పొటాటో పీల్ తీసుకుందాం. చక్కగా ఉడికిపోయినాయి. తీసేసి ఇవి కూడా కట్ చేసుకోవాలి. పొటాటో కూడా పీల్ తీసేసి కట్ చేసుకోవాలి. చిన్నప్పుడు ఇది తోలు తీయటం ఒక సరదా అనమాట. మా అమ్మ బంగాళదుంప ఉడకబెట్టేటప్పుడు నేను తోలు తీస్తాను, నేను తోలు తీస్తాను అని చెప్పి ఏదో పెద్ద పని చేసినట్టు ఫీల్ అయ్యేదాన్ని. తోలు తీసేసి ఇష్టం అప్పుడు ఇదో తోలు తీయటం, చామదుంపలు, బంగాళదుంపలు తోలు తీయటం. అబ్బా. అమ్మా భయ్యా కూలింగ్ వాటర్. ఓకే భయ్యా, భయ్యా కూలింగ్ వాటర్ అంటే వీడికి హోటల్కి వెళ్ళడం బాగా అలవాటు అయిపోయి. ఇవాళ సాయంకాలం ఇప్పుడు చేద్దాం కానీ టైం లేదు. మిక్స్డ్ వెజిటబుల్ పచ్చడి చేస్తాను. టమాటా, వంకాయ, దోసకాయ, ఉల్లిపాయ అన్నీ. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నానండి. తాలింపు దినుసులు వేసేద్దాము.
అమ్మమ్మ.
అమ్మా.
ఏంటమ్మా? అమ్మమ్మ, అమ్మమ్మ వస్తుందా?
నీళ్ళు అయిపోయింది వాటర్. నెక్స్ట్ జీలకర్ర వేసుకున్నాను.
అమ్మమ్మ, అమ్మమ్మ.
2 ఎండుమిర్చి,
What is that? Hey! Daddy! అమ్మమ్మ.
కరివేపాకు,
అమ్మమ్మ. అమ్మమ్మ.
ఒక నిమిషం ఉండమ్మా. అబ్బో,
Apple.
కరివేపాకు లేకపోతే మనకేమో తిన్నట్టుండదు, ఉండాలి అన్నింటిలోకి. కడిగేసి వేసా కదా కరివేపాకు, అందుకని చిటపట్ట అన్నమాట. తాలింపు అయిపోయింది. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. నేను ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటానండి, మాకు ఇష్టం ఈ ఉల్లిపాయలు. బంగాళదుంప కూరలో ఉల్లిపాయలు ఎక్కువ ఉంటే ఇష్టం మీకు. బంగాళదుంప ఉల్లిపాయలు ఇద్దరు. తాలింపు వేసేసాం కదా, దీంట్లో ఇంకా ఒక పావు స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ సాల్ట్ వేసి మగ్గిపోద్ది అన్నమాట. చక్కగా నూనెలో మగ్గిపోతాయి ఉల్లిపాయలు. తర్వాత బంగాళదుంపలు వేసుకుందాం. చక్కగా ఇవి మగ్గిపోతాయి. మరీ చిన్న ముక్కలు కాకుండా కొంచెం పెద్ద ముక్కలు కట్ చేస్తాను నేను. మా చిన్నప్పుడు ఈ పొటాటో ముక్కలు తినేసేవాళ్ళం, బాగుండేవి. ఉడకబెట్టి అంటే మా అమ్మ అరిసేది, కూరకాయ ఉండవా ఏంటి ముక్కలని. బాగుండేది, ఉప్పేసి ఉడకబెడతాం కదా, బాగుండేది తినేదాన్ని. ఒకసారి ఇక్కడ పెద్ద హోటల్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఈ పొటాటోని ఉడకబెట్టి సాల్ట్ వేసి పెట్టారనమాట. అక్కడ బ్రేక్ఫాస్ట్గా కూడా తినొచ్చు అంటే పొటాటో ఉడకబెట్టుకుని ఉప్పేసి. అప్పుడు తెలిసిందా. మా చిన్న పాపను కూర అనగానే పొటాటో ఉండదు, ఇంకేమీ రాదు దానికి. తొందరగా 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 ఈజీగా అయిపోతుంది. టక టక పీల్ చేసి ఫ్రై చేసేస్తుంది పొటాటో. కూర అన్నా ఉంటే చాలండి పొటాటో. ఉల్లిపాయలు చూసారుగా చక్కగా నూనెలో మగ్గిపోయింది అనమాట. మరీ రోస్ట్ అవ్వకూడదు అనమాట, ఫ్రై లాగా. ఇది ఇగురు కూర అన్నమాట, అందుకని ఇలా చక్కగా ఉడికితే చాలు నూనెలో. మరీ రోస్ట్ అయిపోతే అది ఫ్రై అయిపోద్ది, ఇది ఇగురు కాబట్టి. దీంట్లో బంగాళదుంపలు వేసేసుకుందాం. ఇలా కట్ చేసి పెట్టుకున్నాను శుభ్రంగా చక్కగా పెద్ద పెద్ద ముక్కలు, ఇవి వేసేసుకుందాం.
చక్కగా తిప్పేసుకోవాలి. భలే ఉంటుందండి ఈ కూర. ఉట్టి కూర తినేయచ్చు తెలుసా. ఈ కూర చపాతీలోకి పూరీలోకి కూడా బాగుంటుంది ఇలా. దీంట్లో ఇప్పుడు కారం వేస్తాను, ఎండు కారం. ఈసారి పచ్చిమిరపకాయలతో కూడా చేసి చూపిస్తాను. ఓన్లీ పచ్చిమిర్చితో కూడా చేసుకుంటారు. పచ్చిమిరపకాయ పేస్ట్ చేసేసి వేసుకుని బంగాళదుంప కూర. ఇది నేను ఎండుమిరకాయలు వేస్తాను. పప్పుచారులోకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది, నంచుకోవడానికి అన్నంలో కలుపుకుని తినడానికి కూడా బాగుంటుంది ఇగురు. ఇది బంగాళదుంప ఇగురు. బంగాళదుంప వేసేసాను కదా, దీంట్లో 4 ఎల్లుల్లిపాయలు చిత్త కొట్టేస్తాను. మనం ఎక్కువ కష్టపడమంటే ఈజీగా చేసుకోవాలి వంటలు. ఇలా చిత్త కొట్టేసాను. దీన్ని ఇలా వేసేసేసి ఇప్పుడు కారం వేస్తాను. కారం కూడా ఎక్కువ వేయను, ఎక్కువ వేస్తే టేస్ట్ ఉండదు దీనికి. ఒక స్పూను, చిన్న స్పూను, ఈ స్పూన్తో ఇంకొక హాఫ్ స్పూన్ వేస్తా. అయిపోయింది. సరిపడా ఉప్పు చూసుకుని వేసుకోవటం సూపర్గా ఉంటుంది. ఉట్టి కూర తినేయచ్చు చెప్పాగా, 5 నిమిషాలు అయిపోద్ది. ఉట్టి కూరలో తినచ్చు, పూరీలో తినచ్చు, దోశలో కూడా తినచ్చు. మనకు మసాలా దోశ అని ఇస్తారు కదా, ఈ కూర అటు మధ్యలో పెడతాడు అనమాట. ఇలా మధ్యలో పెట్టేసేసి మనకి ఇస్తాడు. మనమేమో అబ్బో ఇంకేంటో స్పెషల్ మసాలా అని చెప్పి ఒక 100 రూపాయలు ఇస్తాము, తినేసి వస్తాం. మళ్ళీ ఇంట్లో వండుకోవచ్చు శుభ్రంగా హాయిగా. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర వేసేస్తే కూర సూపర్ సూపర్. మనకి మన ఫేవరెట్ కొత్తిమీర వేసేయాలి కదా. 2 minutes సీమియా కూరలు అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసేస్తున్నాను. శుభ్రం కడిగేసాను. కొన్నిటికి అలా తుంచేస్తా, దీనికేమో కొంచెం సన్నగా వేసుకుంటే కూరలో తింటుంటే తగులుతూ ఉంటుంది కదా, బాగుంటుంది. స్కూల్కి వెళ్తున్నా 2 డేస్ నుంచి బిడ్డ బాబు. కూర నోరు పడుతుంది, తినాలనిపిస్తుంది. త్వరగా అది కలిపేసి టేస్ట్ చేద్దాం. చిన్న నేను కూడా అంటే చిన్నగా ఉన్నప్పుడు భయపడేదాన్ని, అమ్మో వంట అంటే ఎంత పని అని. ఇప్పుడు కొంచెం ఏజ్ వచ్చినాక మనకు అర్థమవుతుంది, పెద్ద పని ఇంకా చేసుకోవచ్చు 5 నిమిషాలు అనేసి. టేస్ట్ చేద్దాం. సూపర్. ఎల్లుల్లిపాయ దంచేసాం కదా, ఎల్లుల్లిపాయ ఫ్లేవరు, కొత్తిమీర, కొంచెం ఉప్పు పడాలండి.
మీరు కూడా సరిపడా ఉప్పు చూసేసుకోండి. నేను ఒకసారి ఏం చేస్తానంటే అప్పుడు కరెక్ట్గా ఉంటుంది, కొంచెం తగ్గినట్టు అనిపిస్తే నడకన ఎక్కువ వేసేస్తాను. అన్నంలోకి భలే ఉంటుంది ఇది కలుపుకునేటంటే. అన్నం పలుగ్గా రసం పోసుకొని నంచుకుంటే సూపర్. ఇలా ముక్కలు ముక్కలు పిల్లలైతే ఇష్టంగా తింటారండి. ఏమంత కలర్ఫుల్గా ఉన్న కూర. కొత్తిమీర వేసి దీంట్లో బఠానీ కూడా వేసుకోవచ్చు అండి, ఉడకబెట్టిన బఠానీ, పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చు. మా పిల్లలు తినడానికి వేయలేదు నేను. ఓకే, ఉల్లిపాయ బంగాళదుంప కూర రెడీ అయిపోయింది. Super super. కొత్త కొత్త వెరైటీ కోసం చూస్తూ ఉండండి Satya food vlogs channel. Like, share, subscribe.